నమస్తే, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు గంటల వరకు అయితే జరుగుతుంది. ఇంకొక వారంలో బక్రీద్ పండుగ ఉన్న సందర్భంగా ఈ వారం ఎక్కువ పెద్ద సైజు జీవాలు, అలాగే పెద్ద సైజు మేకలు, మేకపోతులు అన్నీ పెద్ద సైజులో అయితే వచ్చాయండి. కొనేవాళ్ళు కానీ ఇతర జిల్లాల నుంచి ఎక్కువ మంది వచ్చారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్, కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. మరొకటండి, మనము CKS agritech ఛానల్ తరపు నుంచి డైరీ ఫామ్ మెటీరియల్ అయితే మనం సప్లై చేస్తున్నాం. అంటే కే ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, అలాగే హర్యానా పాల అలాంటివన్నీ మనము తక్కువ ధరలో సప్లై అయితే ఇస్తున్నామండి కదిరి నుండి. మీకు ఎవరికైనా కావాలంటే మన ఫోన్ నెంబర్, అడ్రస్ అయితే టైటిల్లో స్క్రీన్ మీద ఉంటుంది. అయితే మనము ఈ వారం బక్రీద్ పండగ ఇంకొక వారంలో ఉన్న సందర్భంగా ఈ వారం ఈ పెద్ద సైజ్ జీవాలు ఎక్కువ వచ్చాయి. రేట్లు కానీ ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయండి. అంటే గత రెండు మూడు వారాలతో పోల్చుకుంటే ఈ వారం చాలా రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయని చెప్పచ్చు. ఎందుకంటే మాంసంతో పని లేకుండా రేట్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి రెండు లక్షలు, లక్ష రూపాయలు అయితే మేక మేకపోతులు ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. మనము లోపలికి వెళ్ళి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాము. ఇవి ఎట్లన్నా మేకపోతులు? ఏనా మేకపోతులు ఏం రేటు? పోతులు ఏం రేటు? ఎంత ఒకటి?
ఇదా? कितना बोली मैं एक एक का?
పచ్చిస్ బలో
एक एक पच्चीस.
ఏకేక్ అంటే ఒకటి ఇరవై ఒకటి.
ఏక్ ఏక్ పच्चీస్. ఇరవై ఇరవై ఐదు వేలు ఒకటి.
ఇరవై ఐదా?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు అంటండి ఒకటి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ జోడి. Each one twenty five thousand. పెద్ద సైజు మేకపోతులు. రైట్.
రెండు వేలు.
ఒకటి ఒకటి ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారండి. పెద్ద సైజు మేకపోతులు, ఫ్యాన్సీ బ్రీడ్ మేకపోతులు ముప్పై రెండు వేలు జత ఒకటి. ఎట్లా చెప్పినారట?
ముప్పై ఐదు వేలు.
ఏంది ఒకటి? ఒకటి ముప్పై ఐదు వేలు. యూట్యూబ్ ఛానల్? అవును అవునా
మన ఆశ ఎక్కడన్నా ఇరవై వేలు కడిగితే ముక్కుందే
చెప్పినారా? ముప్పై వేలు.
వెనకాల
సాట్వే అరవై ఒకటి, అరవై
అరవై రెండు
అరవై రెండు
అరవై రెండు.
అరవై రెండు వేలు.
నమస్తేనా?
లాస్ట్కి ఎంత
లాస్ట్
నమస్తే నమస్తేనా. ఎక్కడి నుంచినా? బి కొత్తకోట.
మీ కొత్త కాట అదే ఆయన
ఓకే, ఒక నిమిషం ఇది అడుగుతా.
గూడూరు కాకుండా చేస్తుంటాడు.
ఇది ఎంతనా? ఎట్లా చెప్తారే?
లాస్ట్ అరవై రెండు చెప్పినాంనా, లాస్ట్ యాభై ఐదు
అరవై అరవై రెండు చెప్పినారు, యాభై ఐదుకి ఇచ్చేస్తారు. అడుగుతున్నారా?
అడుగుతున్నారనా?
ఎట్లా అడుగుతున్నారు? ఏం రేటు వరకు అడుగుతున్నారా?
అదే ఐదు వేలు తక్కువ.
ఐదు వేలు తక్కువ అడుగుతున్నారు. రైట్ నా రైట్ నా thanks నా. ముప్పై వేలు అయితే చెప్తున్నారండి. పెద్ద సైజు మేకపోతు ముప్పై వేలు.
ఎంత? ఇరవై మూడు వేలు. అదే అదే ఇరవై ఐదు వేలు.
బక్రీద్ కాబట్టి బక్రీద్ టైం, బక్రీద్ సంత ఇది.
ఇరవై మూడు వేలు ఒకటి, ఇరవై ఐదు వేలు ఒకటి, ఇరవై మూడు.
మనము రేట్లకి మాంసానికి సంబంధం ఉండదు. ఏం రేట్ నా ఇవి కట్టా?
ముప్పై నాలుగు వేలు.
ముప్పై నా ముప్పై నాలుగు వేలు జత, రెండు కలిసి ముప్పై నాలుగు వేలు అయితే చెప్తున్నారు.
ముప్పై నాలుగు వేలు జత.
జోడీ థర్టీ ఫోర్ థౌజండ్ అయితే చెప్తున్నారండి. థర్టీ ఫోర్ థౌజండ్ జోడీ. ఒక పద్దెనిమిది కేజీల వరకు మాంసం పడేటివి అయితే కనిపిస్తున్నాయి. ఎయిటీన్ పద్దెనిమిది కేజీలతో మీట్ పరంగా ఉన్నాయండి. ఎట్లానా ఇవి నల్లపోతులు? ఏ ఏం బాబు ఎంత నల్లపోతులు? రెండు
ఇవి రెండు యాభై.
రెండు యాభై వేలు. ఆహా, జత యాభై వేలు చొప్పున చెప్తున్నారు. నల్ల మేకపోతులు జత యాభై వేలు.
క్యా మొన్నకి
ఒకటి పదహారున్నర. అవి కానీ నీవేనా గుంపు? అవన్నీ మీవే.
అన్నీ నీవే.
ఒకటి పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారు.
అవి పెద్దవి,
అదొకటి ఇరవై వేలు. మిగతాటివన్నీ మిగతాటి పదహారున్నర.
ఇవన్నీ పదహారున్నర.
అన్నీ గడ్డం మేకపోతులా ఇవి? ఎట్లా గడ్డం మేకపోతులు ఇదే ఇవి కానీ అవేలే.
మామూలు మామూలు మేకపోతులు. ఒకటి ఉంది గడ్డం మేకపోతు ఆడ.
పదహారు వేల ఐదు వందలు అయితే చెప్తాను. ఎన్ని కేజీలతో రావచ్చు ఒకటి మాంసం పరంగా? పెద్దయా ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
పద్దెనిమిది కేలు పంతొమ్మిది కేలు పడతాయి.
పద్దెనిమిది పంతొమ్మిది కేజీలతో వస్తాయి.
పద్దెనిమిది పద్దెనిమిది తనకి వస్తారు సార్.
పద్దెనిమిది పంతొమ్మిది వస్తాయి. రైట్ రైట్ పెద్దయా, thanks. Lorry మీదేనా ఇదే?
మేకలు ఉన్నాయి, మేకలు మరకలు ఉన్నట్లున్నాయండి.
ఏ రేటు చెప్ತೀరా?
పద్నాలుగు వేలు అంటే మేకలు మరకలు మరకలు ఉన్నాయి
అన్నీ
అన్నీ సౌట్కే. మేకలు ఉన్నాయి, మరకలు ఉన్నాయి. పద్నాలుగు వేలు జత. ఎన్ని ఎన్ని ఉన్నాయి మొత్తం కట్టనా ఇవి? ముప్పై ఐదులో. మేకలు ఎన్ని ఉన్నాయి? ఇరవై ఐదు, ఇరవై ఆరు.
మరకలు మిగతాటివి.
మరకలు మిగతాటివి ముప్పై ఐదులో. పది మరకలు ఉంటాయి. Right right. అవే కదా చిన్న సైజు పిల్లలు. అడుగుతున్నారా ఏమన్నా బేరం అవుతుందా?
అడుగుతున్నారు, అడుగుతున్నారు
ఏం రేటు వరకు అండి?
పన్నెండు వేలు కట్టాను.
పన్నెండు వేలకి అడుగుతున్నాను, పద్నాలుగు చెప్పింటే. రైట్ నా, thanks.
ఏం రేటు చెప్పినారు? మేక మేక పిల్లలు, పిల్ల మేక రెండు కలిపి ఏం రేటు?
మేక పిల్ల
పద్నాలుగు వేలు చెప్పినా. పద్నాలుగు వేలు ఒక పిల్ల ఒక మేక.
పద్నాలుగు వేలు. ఒక పిల్ల ఒక మేక పద్నాలుగు వేలు చెప్తున్నారు.
నాలుగు వేలు.
ఎన్ని ఉన్నాయి పెద్ద ఇవి మొత్తము?
అరవై మూడు ఉన్నాయి.
అరవై మూడు పెద్దవా?
అన్నీ చిన్నవి పెద్దవన్నీ.
అన్ని చిన్నవి పెద్దవి అరవై మూడు అంటే ముప్పై ఉండొచ్చు మేకలు. రైట్ రైట్ పెద్ద. గుంపు అయితే ఉన్నాయండి. ఏం రేటు అడుగుతాము. పెద్ద సైజు నల్ల నల్ల మేక పోతులు,
ఏం రేటు చెప్తున్నా జత?
పోతులు బాగా పెద్ద సైజు.
జత
ఇరవై వేలు ఉన్నాయి, ముప్పై ఐదు వేలు ఉన్నాయి. దీంట్లో రెండు రెండు ఉన్నాయా?
ఇరవై ఐదు వేలు కానీ.
ఇరవై ఐదు వేలు ఉన్నాయి, ముప్పై ఐదు వేలు ఉన్నాయి జత. పెద్ద సైజు మేకపోతులు జత ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు అయితే. ఆహా, రైట్ నా, thanks. ఏం రేట్ నా మేకపోతులు?
మేకపోతులేనా?
ఎట్లనా ఎట్లా చెప్పినారా?
కొన్నాంనా మేము.
కొన్నారా?
ఏం రేటు కొంటివా? ఏం రేటు?
ఎనిమిది వేలు తల.
ఎనిమిది వేలు తల. ఇవి బాగా మంచి రేటు పడినాయనా?
ఎనిమిది వేలు.
ఎంత చెప్పినారనా? ఎంత చెప్పినారు వాళ్ళు?
వాళ్ళు పన్నెండు వేలు చెప్పారు.
పన్నెండు వేలు చెప్పింటే నాలుగు వేలు తగ్గించినారు ఒక దాని మీద.
ఈ పిల్లలు
ఈ పిల్లలు
పదహారు వేలు చెప్పారు.
అవి
పన్నెండు వేలతో కొన్నాం అవి.
ఇవి ఎంత చెప్పినారు? ఒకటి పదహారు వేలు చెప్పింటే పన్నెండు వేలతో కొన్నారు.
పదహారు వేలు.
పదహారు వేలు చెప్పిండే పన్నెండు వేలు.
అవి కానీ మీవేనా వెనకల?
అవి కూడా మావే.
యా ఊరు నుంచినా మీరు?
చిత్తూరునా?
చిత్తూరు నుంచి.
చిత్తూరు నుండి వచ్చినారా?
ఇవి ఎనిమిది వేలు పడినాయి. ఇవి ఇవి ఎనిమిది వేలు పడినాయి.
ఎనిమిది వేలు.
అవి పన్నెండు వేలు పడినాయి. అవతల కట్టేసినట్టు లారీకి కట్టేసింది అవి పన్నెండు వేలు తలతో కొన్నారు.
అవి పన్నెండు వేలు తల. అవంతా పన్నెండు వేలు.
పన్నెండు వేలు తల అంటే పద్నాలుగు చెప్పినారా? అవి పద్నాలుగు పదహారు వేలు చెప్పింటే పన్నెండు వేలు కొన్నాం.
పదహారు వేలు చెప్పారు, లాస్ట్ పన్నెండు వేలు కొన్నాం.
మంచి రైట్ రైట్ నా, thanks.
పదహైదు మేకలు వచ్చేసి పదహైదు వేలు చెప్తున్నారండి.
పదహైదు వేలు.
మరకలా? మరకలా అన్ని మేక మరకలు పదహైదు వేలు జత.
అన్ని మనకి
రైట్ నా, thanks. ఎట్లన్నా ఇవి ఎంత చెప్ జత యాభై ఐదు వేలు. జత జత యాభై ఐదు యాభై ఐదులు జత యాభై ఐదు వేలు.
ఏ యాభై ఎనిమిది వేలు. ఇవన్నీ
అది అదొకటి ఒకటే యాభై వేలు చెప్పినావు. ఇది
ఇది ఒక్కటి యాభై వేలు పెద్దది గుర్రము.
గుర్రం వచ్చేసి యాభై వేలు చెప్తాను. గుర్రం కాదు, పెద్ద సైజ్ మేకపోతు యాభై వేలు. ఇవి జత యాభై యాభై ఐదు వేలు యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు ఇవి.
ఎన్ని కేజీలు పడచ్చు మాంసం ఇవి?
నలభై నలభై ఐదు కేజీలు యాభై ఐదు లోపల.
అవునా, ఇది యాభై కేజీలు పడుతుంది. రైట్ నా, thanks. Yeah ఊరు నుంచినా ఇవి? బిల్లూరా? Right, thanks. ఏది రెండు నలభై ఐదు వేలా? నలభైకి అడుగుతున్నారా? నలభై ఐదు మీరు చెప్తున్నారా? ఆధార్ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
సీను లేలేక చల్ సీను చల్ చల్ లేక చల్లే.
మేకపోతులు మొత్తం కట్ట. నా ఎట్లా చెప్తున్నానా? ఏనా ఎట్లా చెప్తున్నానా?
పదివేలతో చెప్తున్నాం.
పదివేలతో కట్ట.
ఒక తలకాయ పదివేలు.
తలకాయ
పన్నెండు మేకలు ఉన్నాయి, లక్ష ఇరవై వేలు
పన్నెండు మేకలు ఉన్నాయి లక్ష.
ఇరవై వేలు.
అవునా, సీకేఎస్లో వస్తాయి. వస్తుంది వస్తుంది పదివేలతో ఏదైనా రాసి మీద.
అన్ని రాసి మీద
అదే ఆ పెద్దది కన్నా అదేనా?
సేమ్ పదివేలే. విడివిడిగా తీసుకుంటే రేటు పెరుగుతుంది అన్నమాట.
విడివిడిగా తీసుకుంటే రేటు పెరుగుతుంది.
రేటు పెరుగుతుంది. అన్నీ అట్టే వేసుకుంటే పదివేలు తెలిపోతుంది.
ఎన్ని ఉన్నాయి మేకలు ఇవి?
పన్నెండు ఉన్నాయి
పన్నెండు మేకలు ఉన్నాయి, పదివేలతో చెప్తున్నారు. మొత్తం కట్ట తీసుకుంటే ఆ రేటు, లేదంటే ఇంకా రేటు పెరుగుతుంది.
ఆ రేటు రేటు పెరుగుతాయి.
రైట్ నా,
సింగిల్ సింగిల్ రెండు రెండు అయితే పెద్దవి తీసుకుంటారు కదా, అవి రేటు పెరుగుతాయి. చిన్నవి మళ్ళీ తగ్గిపోతాయి, మనకు తక్కువ పోతాయి కదా అట్ట.
అవునవును అవును. యా ఊరు నుంచి ఇవి?
మదనపల్లి.
మదనపల్లి. రైట్ నా, thanks నా. జత నలభై ఐదు ఈ రెండు. బా జత పెద్ద సైజు మేకపో న్యూసే. జత మేకపోతులు నలభై ఐదు వేలు, పెద్ద సైజు మేకపోతులు. రైట్ రైట్. నలభై ఆరు వేలు రెండు రెండు కలిసి నలభై ఆరు వేలు అయితే చెప్తున్నారంటే జత నలభై ఆరు వేలు.
రెండు నలభై ఆరు.
ఇవి ముప్పై రెండు వేలు
మూడు కలిపా రెండు ముప్పై రెండు వేలు.
జత, ముప్పై రెండు వేలు జత ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారండి. రైట్ నా. కదిరి సంతలో బక్రీ స్పెషల్ మేకపోతుల సంత, మేకల సంత అండి, పొటేళ్ళ సంత. ఈ వారం చాలా భారీగా అయితే పెద్ద సైజులు అయితే వచ్చాయండి. అబ్బాబా సైజులు భారీ సైజులు.